మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియాను పిలిచిన సందర్భం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలనే సింగిల్ పాయింట్ ఎజెండాతోటి, డిమాండ్ తోటి తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయాలనే ఏకైక ఎజెండాతోటి మీడియా సమావేశం ఆర్ట్స్ కాలేజ్ ముందు నిర్వహించడం జరుగుతుంది. advocates మీద దాడులు, భౌతిక దాడులు వేయడము, చంపడము, దారుణంగా చంపడము నిన్న కదిరితోటి అంతమయ్యేది కాదు, అది చివరిది కాదు, మొదటిది కాదు. అంతకంటే ముందు పది రోజుల క్రితం మహిళా అడ్వకేట్ను స్వప్నను మోయినాబాద్ మండలం కేతిరెడ్డిపల్లిలో ల్యాండ్ ఇష్యూస్ మీద అత్యంత దారుణంగా చంపడం జరిగింది. దానికంటే ముందు చూసుకుంటే నల్గొండ జిల్లాలో విజయన్ అడ్వకేట్ని, హైదరాబాద్లో రంగారెడ్డి జ్యూరిడిక్షన్ పరిధిలో ఇజ్రాయెల్ని, తర్వాత కరీంనగర్లో గట్టు వామన్రావు వాళ్ళ భార్య నాగమణిని, మొన్న స్వప్నని, నిన్న కరీంనగర్ని, నిన్న కరీంనగర్లో కదిర్ని, ఇలా చెప్పుకుంటూ పోతే పోలీస్ స్టేషన్లో ఫైల్ కాని కేసులు చాలా ఉన్నాయి, ఎఫ్ఐఆర్ కట్టని కేసులు చాలా ఉన్నాయి, భౌతిక దాడులు దిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇవి కేవలం ఆరు ఏడు సంఘటనలు, చంపిన సంఘటనలు మాత్రమే నేను మీడియా ముఖంగా చెప్తున్నా. వీటన్నిటినీ క్రోడీకరించుకొని వీటన్నిటిపైన ఎందుకు దాడులు జరుగుతున్నాయి, ఎందుకు అడ్వకేట్ల పైన ఎందుకు ఇంత హింసకు గురి చేస్తున్నారనే అంశాల్ని పరిగణలోకి తీసుకొని రాజస్థాన్లో, దేశంలోని మొట్టమొదటిగా రాజస్థాన్లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఆ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను తెలంగాణలో కూడా తీసుకురావాలనే ఎజెండాతోటి advocates జేఏసీ కానీ, advocates కానీ, లా విద్యార్థి సంఘాలు కానీ చాలా బలంగా వాయిస్ వినిపిస్తున్నాయి. మాకు మద్దతుగా బార్ కౌన్సిల్స్ కానీ, different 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 bar అసోసియేషన్లు కానీ సపోర్ట్గా నిలబడుతున్నాయి. పౌర సమాజం, సివిల్ సొసైటీ, బుద్ధిజీవులు, డెమోక్రాట్స్ చాలామంది మద్దతుగా నిలబడుతున్నారు. కాబట్టి తెలంగాణలో Revanth Reddy advocate protection act తీసుకొచ్చి అడ్వకేట్లకు త్వరితగతిన న్యాయం చేయాలి. అడ్వకేట్ల మీద దాడులు చేసిన దాడులు చేసిన వ్యక్తులపైన ఇమీడియట్గా చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఎఫ్ఐఆర్ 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 ఫైల్ చేస్తానికి కూడా advocates మీద దాడి చేసిన సందర్భంగా పోలీసులు తీసుకుంటున్న నిర్లక్ష్య వైఖరి, వాళ్ళ ధోరణి, ఎందుకంటే నిందితుల వైపే నిలబడే సందర్భం ఉంది కాబట్టి అలాంటి సంఘటనలకు తావు తావివ్వకుండా పోలీసులు కూడా ఖచ్చితంగా అడ్వకేట్స్కు మద్దతుగా నిలబడాలి, అడ్వ చట్ట ప్రకారం నిలబడాలి, పిటిషన్లు ఎవరిచ్చినా కానీ తీసుకోవాలి, బాధితుల వైపు నిలబడాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కేవలం లా విద్యార్థులకు, advocates మాత్రమే కాకుండా భారత రాజ్యాంగం ఇచ్చిన ఆర్టికల్ ట్వంటీ వన్కి సంబంధించింది కాబట్టి ఈ ఈ చట్టాన్ని రాష్ట్రంలో ఇమీడియట్గా తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. దానికి సంబంధించిన విధి విధానాలను, మార్గదర్శకాలను ఇమీడియట్గా ఒక కమిటీ చేసి విడుదల చేయాలి. మరియు మన పక్కనున్న జార్ఖండ్ రాష్ట్రం కూడా అడ్వకేట్స్కు స్టైఫండ్ ఇస్తుంది. అలా ఆ నెలకు మంత్లీ ఫైవ్ థౌసండ్ స్టైఫండ్ ఇస్తుంది. తెలంగాణలో కూడా జూనియర్ జూనియర్ అడ్వకేట్స్కి స్టైఫండ్ ఇవ్వాలి, ఫైవ్ థౌసండ్ స్టైఫండ్ ఇవ్వాలి. ఇమీడియట్గా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇవ్వాలని, ఇంప్లిమెంట్ చేయాలని, తీసుకురావాలని, చట్టం తేవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
బీసీ ఆల్రెడీ పదిహేను ఇరవై వేలు నార్మల్గా అది కూడా అమలు చేయాలని చెప్పి బీసీఐ నార్మ్స్ ప్రకారం.
ఇంకెవరన్నా?